గురుగారు, అమ్మవారి ఆభరణాలు దొంగిలించబడ్డాయి.
కానీ మీరేమో ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా పాయసం తింటున్నారు.
ఒక వ్యక్తి ఎక్కువ బాధగా ఉన్నప్పుడు పాయసం తినకూడదా ఏమిటి?
తినండి తినండి గురువుగారు, ఎవరికి తెలుసు మీకు ఈ చేతులతో మళ్ళీ పాయసం తినే అవకాశం దక్కుతుందో దక్కదో.
ఏమిటలా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు? అసలు ఏమిట్రా నీ ఉద్దేశం?
గురువుగారు, మేం మీతో ప్రాయశ్చిత్తం చేయించడానికే ఇక్కడికి విచ్చేశాం.
ఏ చేతులతో అయితే మీరు అమ్మవారి ఆభరణాలను తలకెత్తుకున్నారో అదే చేతుల్లో అమ్మవారి ఆభరణాలు దొంగలించబడ్డాయి గురువుగారు.
అది నిజమే. అందుకే మా మనసుకి చాలా బాధగా ఉంది.
అందుకే గురువుగారు, మేము మీ శరీరం నుంచి మీ చేతుల్ని వేరు చేయడానికి ఇక్కడికి వచ్చాం.
మా చేతులు నరకడం గురించి మాట్లాడుతున్నారా? నీకెంత ధైర్యం ఉంటే అలా అంటావు? నీ నోటి నుంచి ఇలాంటి మాటలు ఎలా వస్తున్నాయిరా?
చూడండి గురువుగారు, మీరు ప్రాయశ్చిత్తం అయితే చేసి తీరాలి. మీ చేతుల్ని పోగొట్టుకుని తీరాలి కూడా, ఖచ్చితంగా పోగొట్టుకోవాలి. కానీ ఒక్కసారి ఆలోచించండి గురువుగారు, మిమ్మల్ని మిమ్మల్ని అందరూ ఎంత గౌరవిస్తారో.
స్వామి,
ఇదేంటి ఇదేంటి?
మీ వంటి మహాపురుషులు ఈ చేతులు ఉంచుకుని మాత్రం ఏం చేస్తారు? ఇవి అపవిత్రం అయ్యాయి. ఇవి ఉండడం అంత మంచిది కాదు. వీటిని నరికి బయట పారేయండి.
లేదు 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 లేదు
గురువుగారు చేతులు చూపించండి, చేతులు
గురువుగారు చేతులు చూపించండి, చేతులు చూపించండి
లేదు,
చూపించండి.
గురువుగారు.
అరే వదలండ్రా,
ఇదేం వికట పరిస్థితి గురువు గారు. అక్కడ మన మహారాజు గారేమో అమ్మవారి పవిత్రమైన ఆభరణాలు దొంగలించబడ్డాయని వారు తమ ప్రాణాలను సైతం అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మీరు మీరు ఏ రాజ గురువులు, మీ చేతులు నరికించుకొని ప్రాయశ్చిత్తం కూడా చేసుకోలేరా?
అవును స్వామి, మీరు ప్రాయశ్చిత్తం చేసుకుని ఈ సమస్త లోకం ముందు చేతులు లేని రాజపురోహితునిగా నిలువెత్తు ఉదాహరణగా నిలవండి.
నరికించుకోండి గురువుగారు, నరికించుకోండి.
నరికించుకోండి గురువుగారు.
వదలండ్రా, మేం చేతులు నరికించుకో. వరుణమాల, మేం గనుక ప్రాయశ్చిత్తం చేసుకున్నా, మా చేతులు నరికించుకున్నా, ఆ తర్వాత అమ్మవారి ఆభరణాలు మళ్ళీ దక్కినా సరే, అప్పుడు చేతులు లేని రాజపురోహితుడి గతి ఏమవుతుంది?
స్వామి, అయితే ఏమైంది స్వామి? మీరు మహాపురుషులు. మీరు మీ దివ్యశక్తితో మళ్లీ మీ చేతులు తెప్పించుకోగలరు.
ఓ దివ్యశక్తి, దివ్యశక్తి ఎవరి దగ్గరుంది దివ్యశక్తి?
ఏమైనా అన్నారా స్వామి?
మేమేమంటున్నామంటే దివ్యశక్తిని ఉపయోగించడానికి సాధన చేయాల్సి వస్తుంది. పైగా సాధన చేయడానికి సమయం పడుతుంది.
అయితే స్వామి, మీకు కావాలంటే మీరు వారం రోజులు సమయం తీసుకోండి. ఒకవేళ వారం తర్వాత అమ్మవారి ఆభరణాలు తిరిగి రాకపోతే అప్పుడు మీరు మీ చేతులు నరికేసుకోండి. నేను మీ అర్ధాంగిని స్వామి. ఇందులో నేనే స్వయంగా మీకు సహాయం చేస్తాను.
చూడండి, మా గురువు గారు సరే అని తల ఊపుతున్నారు.
తమరు చాలా గొప్పవారు స్వామి, చాలా గొప్పవారు.
లామా, నేను సఫలం అవ్వాలని దేవుణ్ణి వేడుకో. నేను ఆ ఆభరణాలు దొంగలించిన దొంగని వెతకడానికి వెళ్తున్నాను. పైగా అతన్ని ఈదుచుకుంటూ సభకి తీసుకొస్తాను.
ఏంటి ఇలా మొహం చాటేసుకుని కూర్చున్నా? అమ్మవారి నగలు దొంగిలించబడ్డాయి. మహారాజు గారు బాధతో రాజ్యం వదిలి వెళ్ళిపోతున్నారు. కానీ నువ్వు ఇక్కడ కూర్చొని మురళి వాయిస్తున్నావా? ఈ రోజు కోసమేనా నేను నీకు జన్మనిచ్చింది?
అమ్మా, నాకు చాలా బాధగా ఉందమ్మా, నాకు చాలా బాధగా ఉంది. దొంగిలించబడింది అమ్మవారి ఆభరణాలు కాదు, అమ్మవారి గౌరవం దొంగిలించబడింది, వారి ప్రతిష్టకి మాయని మచ్చపడింది. ఈ బాధను నేను భరించలేకపోతున్నానమ్మా, ఎవరికి చెప్పలేకపోతున్నాను.
ఏం చెప్పాల్సినా భరించాల్సిన అవసరం లేదు. నువ్వెళ్ళు, అమ్మవారి ఆభరణాలు వెతుకు.
నువ్వు నువ్వు చెప్పేది నిజమే అమ్మా. బాధపడటం వల్ల ఈ బాధ తగ్గిపోదు. ఏ తల్లి ఆశీర్వాదంతో నేను ఈ గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నానో, ఏ ఏ తల్లి దయ మీద నా ఉనికి ఆధారపడుందో, ఆ తల్లి ఆభరణాల్ని గనక నేను మళ్ళీ తిరిగి తీసుకురాకపోతే నా జీవితమే వ్యర్థం, నా జీవితమే వ్యర్థం అమ్మా. నేను ప్రతిజ్ఞ చేస్తున్నానమ్మా, అమ్మవారి ఆభరణాలు తిరిగి తెచ్చేంత వరకు నేను ఇంటికి తిరిగి రాను. ఇక కావాల్సింది ఒకే ఒక్క సంకేతం, ఒకే ఒక సంకేతం. దాంతోనే అసలు ఈ పనిని ఎవరు చేశారనేది నాకు తెలుస్తుంది.
మహారాజా, మన గూఢచారులు సైనికుల నుంచి ఒక సమాచారం అయితే తెలిసింది. రామకృష్ణ పండితులు గారు చెప్పినట్టు సోమయ్య తన సహచరునితో రాజ్య సరిహద్దుల్ని దాటేశాడు. అతని గుర్రం మీద ఏదో కట్టి ఉందట మహారాజా. అంటే రామకృష్ణ పండితులు గారి అనుమానం నిజమే. సోమయ్య అమ్మవారి ఆభరణాల్ని దొంగతనం చేశాడు. వాటిని రాజ్యం బయటికి తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాడు.
అయితే రామకృష్ణ పండితులు గారు, మీ అనుమానమే నిజమైంది.
మహారాజా, నేను భగవంతుణ్ణి వేడుకుంటున్నాను, రామకృష్ణ పండితుల వారి రెండవ అనుమానం కూడా నిజమవ్వాలని. ఆభరణాలు దొంగిలించిన వ్యక్తే స్వయంగా అతనెవరో మనకు తెలియజేయాలి.
అలానే జరుగుతుంది మంత్రిగారు. ఆ వ్యక్తి ఎవరో మనకి తెలిసిపోతుంది. మనం కేవలం ఇంకాస్త సమయం ఎదురు చూడాలి మహారాజా.
మహారాజా, సందేశం అందించడానికి ఒక దూతొచ్చాడు. మీకోసం ఏదో సందేశం తీసుకొచ్చాడు.
మహారాజు గారికి జై. మహారాజా, నేను ధనుంజయ ముదలియార్ గారి ఆదేశం మేరకు మీ సభకు విచ్చేశాను.
ఈరోజు చాలా శుభప్రదమైన అవకాశం. మేము ధనుంజయలం. మా ముందు పెద్ద పెద్ద రాజ్యాలు తల వంచుకుని నిలబడతాయి. ఎందరో రాజులు, సుల్తాన్ బాబర్ వరకు అందరూ మమ్మల్ని గౌరవిస్తూ ఉంటారు. తన ముందు ఈ రోజు వరకు కేవలం ఒకే ఒక్క రాజు తల వంచలేదు. మీరు కృష్ణదేవరాయలు గారు. <laughs> కాని ఈరోజు మీరు కూడా మా గౌరవార్థం తల వంచి తీరాలి. మీ రాజ్య గౌరవం, మీ ప్రతిష్టకు ప్రతీక అయిన కాళీమాత ఆభరణాలు మా ఆధీనంలో ఉన్నాయి. ఇక ఈమె గౌరవం కేవలం ఒక షరతు మీద తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ మోకాళ్ల మీద నిలబడి మీ మోకాళ్ల మీద నడుచుకుంటూ వచ్చి మా సభకి హాజరు కావాలి. మమ్మల్ని క్షమాపణ అడగాలి. పైగా మీ రాజ్యంలోని ఒక ప్రాంతాన్ని కానుకగా మాకు సమర్పించాలి. ఆ తరువాత మీరు మాతో పాటు చదరంగం ఆట ఆడాలి. అప్పుడే మేం మీకు ఆ ఆభరణాలు తిరిగి ఇస్తాం. ఇంత దూరం నుంచి కూడా మాకు మీ ముఖంలోని భావాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంత కోపమా? కాని దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదు. మీరేం చేస్తారు? యుద్ధం చేస్తారా? <laughs> కాని మీ నిర్ణయం అంత సరైనది కాదు. మేము మొత్తం రాజులని సుల్తానులని కొనగలం. ఎందుకంటే ధనం మాట్లాడుతుంది. అప్పుడు గొప్ప గొప్ప వారి సింహాసనాలు కూడా కంపించిపోతాయి. మేము ఎంపిక చేసి చేసి మీ శత్రువులని కొనేస్తాం.
వారిని ఒకటిగా చేసి మీ మీద దాడి చేయిస్తాం. పైగా అవసరమనిపిస్తే మొఘలీల సుల్తాన్ బార్బర్ వరకు కూడా వెళ్ళగలం. నలువైపుల నుంచి మీ మీద దాడి జరిగితే అప్పుడు మీ పరాజయం అలాగే మరణం రెండూ నిశ్చయమే.
నీకెంత ధైర్యం! నీ మరణం నిశ్చయమే.
మంత్రిగారు ఆగండి. ఇతను కేవలం ఒక దూత మాత్రమే. పైగా శాస్త్రాల ప్రకారం ఒక దూతని వధించడం అనేది ఘోర అపరాధం. పైగా ఇది విజయనగర రాజ్య పరంపరకి కూడా విరుద్ధమే.
ఆవేశంలో నన్ను నేను నియంత్రించుకోలేకపోయాను. నన్ను క్షమించండి మహారాజా.
అయితే దూత మహాశయ, మీ శ్రీమాన్ ధనుంజయ ముదలియారు గారు మాతో శత్రుత్వం మొదలుపెట్టేశారు కాబట్టి ఈ శత్రుత్వం మాకు నిస్సందేహంగా స్వీకారమే. కానీ మేము ఈ శత్రుత్వానికి కారణమేమిటో తెలుసుకోవాలనుకుంటున్నాము.
ధనుంజయ సీటు దగ్గర ఎనలేని సంపద ఉంది. పైగా అతను ఎంత శక్తి గలవాడంటే మొత్తం అందరూ అతని ముందు తల వంచుకుని నిలబడతారు. కానీ మీరు ఈ రోజు వరకు అతని ముందు ఎప్పుడూ తల వంచలేదు.
అంటే
మహారాజా, మీకు గుర్తుండే ఉంటుంది, రెండు సంవత్సరాల క్రితం మనం ఒక శస్త్ర ప్రదర్శనని చూడ్డానికి వెళ్ళాం. అక్కడి ధనుంజయ మొదలయ్యారు మిమ్మల్ని కలవడానికి కూడా వచ్చారు. వారు మీతో ఏదో ఒప్పందం చేసుకోవాలనుకున్నారు. కానీ మీరు అందుకు ఆసక్తి చూపించలేదు. ధనుంజయకి చదరంగం ఆడడం అంటే చాలా ఇష్టం. రాత్రి సమయంలో అతను మిమ్మల్ని చదరంగం ఆడడానికి కూడా ఆహ్వానించాడు. కానీ
మాకు గుర్తుంది, కానీ మేము ఆ ఆట ఆడనేలేదే.
అక్షర సత్యం మహారాజా, మీరు మళ్ళీ విజయనగరం తిరిగి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఒక సమస్య మొదలైంది. దానికి పరిష్కారం కేవలం మీరు మాత్రమే చెప్పగలిగారు మహారాజా. నిజమే మహారాజా, మీరతని ప్రస్తావనని పట్టించుకోలేదు. అందుకే అతనికి బాధ కలిగి ఉంటుంది.
అంతేనా? కేవలం ఇంత చిన్న విషయానికి అతను మాతో శత్రుత్వం కోరుకుంటున్నాడా? మమ్మల్ని ఓడించాలనుకుంటున్నాడా? ఇంత చిన్న విషయానికి అమ్మవారి ఆభరణాలను దొంగిలించే నీచమైన పని చేశాడా?
అవును మహారాజా, అతను చాలా అహంకారం గల వ్యక్తి.
మేమిక్కడున్న సభికులందరినీ ఒక విషయం అడగాలనుకుంటున్నాము. మీ అభిప్రాయం ఏమిటి? ఒక వ్యక్తి మమ్మల్ని తలవంచి నిలబెట్టాలని చూస్తున్నాడు. మా రాజ్యంలోని ఒక భూభాగాన్ని ఇవ్వమని అడుగుతున్నాడు.
మీ అందరి అభిప్రాయం ఏమిటి? ఇటువంటి వ్యక్తితో మేము ఎలా ప్రవర్తించాలంటారు?
యుద్ధం, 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 యుద్ధం.
ఇటువంటి వ్యక్తిని మేము ఏం చెయ్యాలంటారు? అతను మన రాజ్య గౌరవానికి, అలాగే అమ్మవారి ప్రతిష్టకి, గౌరవానికి భంగం కలిగించాలని చూస్తున్నాడు. మమ్మల్ని హేళన చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తిని మనం ఏం చెయ్యాలంటారు?
యుద్ధం, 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 యుద్ధం.
స్వయంగా అతనే అపరాధం చేసి మమ్మల్ని దోషి అని పిలిచే దుష్కార్యము చేస్తున్న ఇటువంటి వ్యక్తిని మేము ఏం చెయ్యాలంటారు?
యుద్ధం, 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 యుద్ధం.
యుద్ధం. మీరు కూడా విన్నారుగా, మా ప్రజలు ఇంకా మేము ఏం కోరుకుంటున్నాము. ఇక వెళ్ళండి, వెళ్ళి మీ ధనంజయ మొదలయ్యారు గారికి చెప్పండి మేము వస్తున్నాము. వచ్చి వారికి ఎటువంటి శిక్ష విధిస్తామంటే రానున్న తరతరాల వారికి అది గుర్తుండిపోతుంది. అన్నిటికంటే ముందు మేము అమ్మవారి ఆభరణాలను మళ్ళీ దక్కించుకుంటాము. దాని తర్వాత మీ ధనంజయ మొదలయ్య రక్తంతో మేము అమ్మవారికి అభిషేకం చేస్తాము.
మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి.
తోడేల్ని మృత్యువు తరిమినప్పుడు అది పట్నం వైపు పరుగులు తీస్తుంది. కృష్ణదేవరాయలు మూర్ఖులని నాకు తెలుసు. నాకు ముందే తెలుసు అతను ఇదే చేస్తాడని. మా అసలు లక్ష్యం కూడా ఇదే కదా. ఇంకొకటి, మున్షీగారు, రాజులు సుల్తాన్లందరికీ ఒక సందేశాన్ని పంపించండి. ప్రతి సందేశంతో పాటు సాంప్రదాయబద్ధంగా పదివేల బంగారు నాణ్యాలు కూడా. పైగా వాళ్ళందరితో చెప్పండి, కృష్ణదేవరాయలతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండమనండి.
ఏమంటున్నారు ప్రభు? మొఘలాయిల సుల్తాన్ బాబర్కి కూడా సందేశం పంపించాలా? <laughs> మీ ధనం మాట్లాడుతోంది.
అంత అవసరమైతే ఖచ్చితంగా రాదు. ఒకవేళ వస్తే అప్పుడు మేమే వారిని తీసుకురావడానికి వెళ్తాం. అందుకోసం మేము ఎంత మూల్యాన్ని చెల్లించాల్సి వచ్చినా సరే. అయినా అంత అవసరమైతే రాదు. ఎందుకంటే దానికంటే ముందే మేము విజయనగరాన్ని ఆక్రమించేసుకుంటాం.
ప్రభు, దీన్నే అంటారు ఎత్తునాదే పై ఎత్తునాదే అని. <laughs> మీరు చాలా గొప్పవారు, చాలా తెలివైన వారు. అంతా భగవంతుడి దయ.
కృష్ణదేవరాయలు గనక యుద్ధం చేస్తే ఖచ్చితంగా ఓడిపోతారు. ఒకవేళ చెయ్యకపోతే అమ్మవారి ఆభరణాలు దక్కించుకోవడానికి అతను ఇక్కడికి రావాల్సి ఉంటుంది. పైగా మాకు తల వంచి తీరాల్సి ఉంటుంది. మేమెదురు చూసేది కూడా ఆ రోజు కోసమే. ఇక మా పేరు కూడా చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. ఎందుకంటే ధనం మాట్లాడుతుంది. పైగా మా ధనం మాట్లాడడం మొదలు పెడితే గొప్ప గొప్ప వారి సింహాసనాలు కంపించిపోతాయి.
మొత్తం అందరూ ఎంత ఆవేశంతో కోపంతో ఉన్నారంటే ఒకవేళ యుద్ధం జరిగితే దాని పరిణామం ఏమవుతుందో అని ఎవరూ ఆలోచించడం లేదు.
నేను కూడా మీకు చాలాసేపటి నుంచి ఇదే చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను మంత్రిగారు. ఏ సమస్యకైనా యుద్ధం సరైన పరిష్కారం కాదు. యుద్ధ పరిణామం ఎప్పుడూ అశుభంగానే ఉంటుంది. పైగా ఒకరి అహంకారం, ప్రతీకార భావంతో చేసే యుద్ధం కారణంగా ఎన్నో వేల మందికి అశుభమే కారణం అవుతుంది. సంపదకి నష్టం కలుగుతుంది. ఎందరి ప్రాణాలు పోతాయో కూడా తెలీదు. ధనుంజయ ముద్రియార్ పది మంది రాజులు సుల్తానులతో దాడి చేస్తాడు. మనం కూడా మన పూర్తి శక్తిని బలగాన్ని ఉపయోగించి ప్రతిదాడి చేస్తాం. కానీ మనం ఈ యుద్ధంలో విజయం సాధించినా సరే విజయనగరంలో ఎంతో మంది తల్లులు తమ పుత్రుల్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఎందరో స్త్రీలు విధవలైపోతారు. ఎంతో మంది పిల్లలు అనాథలైపోతారు. ఇక మీరే చెప్పండి మంత్రిగారు, అమ్మవారు తన ఆభరణాలని ఈ రకంగా తిరిగి తీసుకొచ్చినందుకు సంతోషిస్తారా? అది తన పిల్లల రక్తంతో మునిగినవి.
నేను నేను అర్థం చేసుకోగలను రామకృష్ణ పండితులు గారు, కానీ ఏం చెయ్యాలి? నోరు మూసుకుని కూర్చోవాలా? అవమానం అనే విషయాన్ని మింగుతూ ఉండాలా? ఇది సాధ్యం కాదు రామకృష్ణ పండితులు గారు. పైగా ఇది మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికైతే అస్సలు సాధ్యం కాదు. వారు వారి తల నరుక్కుంటారేమో గాని ఆ దుష్టుడి ముందు మాత్రం ఆయన అస్సలు తల వంచలేరు. ఇప్పుడు ఈ బాణం విల్లు నుంచి బయటికి వెళ్ళిపోయింది రామకృష్ణ పండితులు గారు. ఇక ఇప్పుడు మన దగ్గర ఏ దారి లేదు.
ఒక్క దారుంది మంత్రిగారు.
ఏమిటి?
నేను స్వయంగా ఆ ధనుంజయ ముద్రియార్ సమక్షానికి వెళ్తాను. పైగా మహారాజు గారికి దీని గురించి ఏమీ తెలియకుండా మీరే చూసుకోవాల్సి ఉంటుంది. నేను నా వైపు నుంచి ఒక్కసారి ప్రయత్నించాలనుకుంటున్నాను ఈ వినాశభరిత యుద్ధాన్ని ఆపడానికి. అంతే.
మీరసలేం మాట్లాడుతున్నారు రామకృష్ణ పండితులు గారు? ఒక పక్క రెండు రాజ్యాలు యుద్ధం చేయడానికి సన్నాహాలు చేస్తున్నప్పుడు మీరు మీ ఈ విధంగా అక్కడికి వెళ్లడం ప్రాణాపాయంగా మారచ్చు. తమరి తమరి ప్రాణాలు కూడా ప్రమాదంలో పడొచ్చు.
నా ప్రాణాలు ప్రమాదంలో పడితే పడనివ్వండి, కానీ ఈ యుద్ధంలో నష్టపోయే ఈ వేల మంది ప్రాణాల కంటే నా ప్రాణం ఏమంత విలువైంది కాదు. నాకు నాకు ఒక్క ప్రయత్నం చేయడానికి అవకాశం ఇవ్వండి.
లేదు, నేను మీకు అవకాశం ఇవ్వలేను. మీరక్కడికి వెళ్ళడానికి అస్సలు వీలేదు రామకృష్ణ పండితులు గారు. మీరు తెలుసా, మనిద్దరం ఇక్కడ మంత్రాలు జరుపుతున్నాం. అక్కడేమో మన రాజ్యసేన యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నాయి. అక్కడ చూడండి, మన సైనికులందరూ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ఈ విషయం మీ చెయ్యి దాటిపోయింది రామకృష్ణ పండితులు గారు.
అందరూ తమ తమ ఏర్పాట్లు మొదలు పెట్టేశారు మంత్రిగారు. మరి నాకు కూడా ఒక్క ప్రయత్నం చేసే అవకాశం దక్కి తీరాలి కదా.
లేదు రామకృష్ణ పండితులు గారు, ప్రతిసారి నేను మీకు సహకరించాను. ప్రతి పనిని మీరు పద్ధతి ప్రకారం చేయడానికి అవకాశం ఇచ్చాను. కానీ ఈసారి కుదరదు. గుర్తుపెట్టుకోండి, ఇది యుద్ధ విషయం, సలహాదారునికో బ్రాహ్మణునికో సంబంధించిన విషయం కాదు. మీ హద్దులేంటో తెలుసుకుంటే మీకే మంచిది రామకృష్ణ పండితులు గారు. ఇందులో మీ పాత్ర ఎంతమాత్రం లేదు. ఇది యుద్ధం.
అమ్మా కాళీమాత, నువ్వు నాకు ఏ తెలివితేటలనైతే వరంగా ఇచ్చావో వాటి అవసరం ఈసారి చాలా ఎక్కువగా ఉంది. శక్తిని ప్రసాదించమ్మా, శక్తిని ప్రసాదించు.